ఇప్పుడు ఈ పార్ట్ ఏదైతే ఇదంతా కలిపి మనం ఏం చెప్తాం అంటే స్కెల్టన్ అంటాం. ఏమంటామమ్మా? ఓకేనా? స్కెల్టన్ అంటాం. జాగ్రత్త వినండి. ఈ స్కెల్టన్ అనేది మన బాడీకి కావాల్సినటువంటి సపోర్ట్ ఇస్తుంది. ఏమిస్తుందమ్మా? ఫర్ ఎగ్జాంపుల్ జాగ్రత్తగా వినండి. నేను ఏదో ఒక మాట చెప్తున్నాను. అరే క్లాస్కి రాగానే may come in sir అని అడుగుతాను నువ్వు, అవునా కదా? క్లాస్కి రాగానే may come in sir, may come in sir అనగానే నువ్వు may come in sir అని చెప్పి ఇలా అడుగుతావు, అంతేనా కదా? May come in sir అంటావు, ఎస్ కమిన్ అంటాను. అప్పుడు ఏం చేస్తావు? చేయి కింద దించుతావు, అవునా? స్టాండ్ అట్ ఈజ్ అన్నాను, కాల్ ఇటింగ్ పెడతావు, అటెన్షన్, ఓకేనా? ఆ పెట్టాం మీరు, ఓకేనా? జాగ్రత్త వినాలమ్మా, ఇలా వదిలి నేను పెడతాను. సో స్టాండ్ is attention అంటే ఫర్ ఎగ్జాంపుల్ నిద్రపోతాం. నిద్రపోయేటప్పుడు ఎడమవైపు తిరిగి పడుకుంటాం. మరి ఎడమవైపు తిరిగి పడుకున్నప్పుడు ఈ స్కెల్టన్ లేదనుకోండి, ఈ స్కెల్టన్ వినాలి, స్కెల్టన్ లేదనుకోండి, లోపల పార్ట్స్ ఉన్నాయి కదా, ఏంటున్నాయి? లంగ్స్ ఉన్నాయి. ఏమున్నాయమ్మా? ఇది ఒక లెఫ్ట్ లంగ్, ఇది ఒక రైట్ లంగ్. వీటితో పాటుగా ఇక్కడ మనకి హార్ట్. మరి ఈ ఎముకలు అనేవి లేకపోతే, ఆ బోన్స్ లేకపోతే ఎడమవైపు తిరిగితే లంగ్స్ హార్ట్ అని ఇటువైపు వచ్చేస్తాయి, అవునా కదా? మళ్ళీ కుడివైపు పడుకుంటే ఇటువైపు వచ్చేస్తాయి. ఫాస్ట్గా పరిగెడుతుంటే ఎముకలే లేవనుకోండి, పరిగెట్టగలమా? అంటే పరిగెట్ట ఎట్లంటావు? ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒరే రోహిత్ రారా అంటే ఎత్వం ఎలా వస్తా, మాంసం ముద్ద ఇంత తాడులాగా ఉండి ఇలా పాకురుకుంటూ రావాలి గచ్చు మీద, అవునా కదా? బోన్స్ లేకపోతే, బోన్స్ ఉంటే సపోర్ట్ పరిగెత్తుకుంటూ రాగలుగుతాం, అవునా కదా? అంటే బోన్స్ అనే మూమెంట్ బాడీ కదలడానికి, అదేవిధంగా సపోర్ట్ ఇవ్వడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇలాంటి స్కెల్టన్లో దీనిని మనం ఏమంటాం అంటే స్కల్ అంటాం. ఏమంటామమ్మా? స్కల్ అంటాం. స్కల్ ని మన ఇంగ్లీష్లో క్రేనియం అంటాం. ఏమంటామమ్మా? CRANIUM, cranium. Cranium దీని గురించి స్టడీ చేస్తే ఎత్తాలి పైకి, దీని గురించి స్టడీ చేస్తే క్రేనియాలజీ అంటారు. ఏమంటారమ్మా? చెప్పాలి, క్రేనియాలజీ అంటారు. ఇలాంటి స్కల్లో ఎవరుంటారు సార్? బ్రెయిన్ ఉంటారు. ఎవరుంటారమ్మా? ఇలాంటి స్కల్లో బ్రెయిన్ ఉంటారు. ఎవరుంటారమ్మా? బ్రెయిన్ ఉంటారు. బ్రెయిన్ అంటే తెలుగులో మెదడు అంటారు. ఇది ఆడపిల్లల్లో 1350 గ్రామ్స్ ఉంటది, అబ్బాయిల్లో 1450 గ్రామ్స్ ఉంటాయి. కానీ ఉపయోగం ఏంటి? 1450 గ్రామ్స్ ఉన్న అబ్బాయి రోడ్డు మీద తిరుగుతాడు, 1350 గ్రామ్స్ ఉన్న అమ్మాయి ఇంట్లో తిరుగుతుంది, అంతే తేడా, అంతేనా? చదవము మనం, ఎందుకు చదువుతాం? చదవం కదా. మరి మొత్తానికి ఇది బ్రెయిన్. బ్రెయిన్ యొక్క స్టడీని ఫ్రెనాలజీ అంటారు. ఏమంటారమ్మా? ఓకే రైట్. ఇప్పుడు మనకు అర్థమైంది. ఇలాంటి బ్రెయిన్ లో మనకి సెల్స్ ఉంటాయి, ఆ సెల్స్ లోపల న్యూక్లియస్ ఉంటుంది, న్యూక్లియస్ లోపల డిఎన్ఏ ఉంటాయి.
అంటే మన పేరెంట్స్ క్యారెక్టర్స్ మనకు వస్తాయి కదా, మదర్ ముక్కు, ఫాదర్ చెవులు, అమ్మమ్మ కాళ్ళు, తాతయ్య చేతులు వస్తాయి కదా మనకి, అంతే కదా. ఇలా రావడానికి కారణం ఏంటంటే ఈ షేప్ లో సెల్ ఉంటాయి లోపల, సెల్స్ లోపల డిఎన్ఏ. 1956లో దీనికి నోబెల్ ప్రైజ్ కూడా ఇచ్చారు. దీన్ని కనుక్కున్నటువంటి సైంటిస్టులకి ఎవరంటే వాట్సన్ అండ్ క్రిక్ అని పిలుస్తున్నటువంటి ఒక ఇద్దరు సైంటిస్టులకు. ఓకే రైట్, అయిపోయింది. తర్వాత ఇది మన టార్స్ అన్నాం. మనం ఫుడ్ తీసుకున్నాం, ఫుడ్ రావడానికి ఒక ఫుడ్ పైప్ ఉంటది, మరి ఎయిర్ రావడానికి మరొక ఎయిర్ పైప్ ఉంటది, అవునా కాదు? ఎయిర్ రావడానికి మరొక ఎయిర్ పైప్ ఉంటది అన్నమాట. ఒక డబ్బులు కూడా జాగ్రత్త దాస్తో లేదో తెలియదమ్మా. ఒక రెండు పైప్స్ ఉంటాయి, ఒకటి ఎయిర్ రావడానికి, ఒకటి ఫుడ్ రావడానికి. ఈ ఫుడ్ వచ్చి ఎందులో ఓపెన్ అవుతుంది? ఫుడ్ వచ్చి ఎందులో ఓపెన్ అవుతుంది? స్టమక్ లో ఓపెన్ అవుతుంది. ఎందులో ఓపెన్ అవుతుందమ్మా? ఇదిగోండి స్టమక్. స్టమక్ మీద బ్రౌన్ కలర్ లో ఉన్నటువంటి పార్ట్ లివర్ అంటారు. ఏమంటారమ్మా? పాప మీ లివర్ ఏం చేస్తుందో తెలుసా? వీడు ఎక్కువ చికెన్, మటన్, ఫిష్ తింటాడు, ఇందులో ఎక్కువ ఫ్యాట్ ఉంటది, రక్తం తాగుతాడు గ్లాస్ తో ఖాళీగా ఉండేటప్పుడు అలా అర్థమైందా? ఫ్యాట్ ఉంటే కదా, ఆ ఫ్యాట్ ని ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా కట్ చేయడానికి ఎవడు ఉపయోగపడతాడంటే వీడు. ఎలా సార్ వీడు ఏమైనా సిజర్ పట్టుకుని కట్ చేస్తాడా, బ్లేడ్ పట్టుకుని కట్ చేస్తాడా? వీడి దగ్గర నుంచి ఒక జ్యూస్ వస్తుంది, ఫ్రూట్ జ్యూస్ కాదు, బైల్ జ్యూస్. ఏ జ్యూస్ అమ్మా? బైల్ జ్యూస్ వస్తుంది. బైల్ జ్యూస్ ఏం చేస్తుందంట? ఈ స్టమక్ లో ఉన్నటువంటి ఫ్యాట్స్ ని ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసి వాడి పొట్టలో ఉంచుదన్నమాట. అలా ఫ్యాట్స్ ని ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా, బాబు వాడిని ఏమనొద్దు మీరు, అర్థమైందా? అలా ముక్కలు ముక్కలు కట్ చేయడం ఏమంటారు అంటే ఎమల్సిఫికేషన్ అంటారు. ఏమంటారమ్మా? ఇది దీని పని. మరి ఆల్కహాల్ తాగుబోతులు ఉంటారు చూసారా, రోడ్డు మీద తిరిగి అటు ఇటు అటు ఉరికి పెద్ద డ్రైనేజీలు పడిపోతారు, అవునా కదా? ఆ ఆల్కహాల్ రేటు తగ్గించడానికి, ఆల్కహాల్ మొత్తం తగ్గించడానికి ఉపయోగపడేది కూడా లివరే. అందుకే ఆల్కహాల్ తీసుకుంటే లివర్ పోతుంది రా స్వామి అని పిలుస్తుంటారు. స్మోకింగ్ చేస్తే ఏం పోతాయమ్మా? లివర్ పోతాయి. ఈ రెండు చేస్తే ఎవరు పోతారమ్మా? మనమే పోతాం మొత్తం, అంతే కదా? అటు పెట్టానమ్మా. సో ఈ రెండు పోతే ఎవరు పోతారు? మనమే పోతాం, అవునా కదా? అందుకే drinking and smoking causes cancer and it leads to death అని చెప్పి అంటారు. టీవీలో చూసారా అడ్వర్టైజ్మెంట్? రైట్, ఈ పక్కన పెట్టేద్దాం మరి, సౌండ్ వినపడదండి. ఓకే నెక్స్ట్, మరి ఇలాంటి స్ట్రక్చర్లో దీన్ని రిబ్స్ అంటారు. పైకెత్తాలి బాబుని, ఓకేనా? ఇలాంటి స్ట్రక్చర్ మరి రిబ్స్ అంటాం. రిబ్స్. ఈ రిబ్స్ లోపల ఉండేవాడే లంగ్స్, లంగ్స్ తో పాటు హార్ట్. తర్వాత ఇగండి పొట్ట, స్టమక్. మనం ఎంత తిన్నా వద్దు అందనమాట. ఎంత లోపలికి కూర్చున్నా వద్దు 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 అందు, తినో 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 అంటానే ఉంటది, అవునా కదా? స్టమక్. ఈ స్టమక్ గురించి స్టడీ చేయడానికి గ్యాస్ట్రో ఎంటరాలజీ అంటారు. ఏమంటారమ్మా? బాడీ లోపల ఉన్న పార్ట్స్ గురించి చదువుకుంటే ఇవన్నీ లోపల ఉంటాయా బయట ఉంటాయా? షర్ట్ వేస్తూ షర్ట్ లోపల మొత్తం స్కిన్ లోపల పార్ట్స్ ఉంటాయి. ఈ పార్ట్స్ అన్ని ఇలా నడుస్తుంటే వేలాడుతుంటాయి మనకి.
వేలాడవు కదా, ఈ పార్ట్స్ లోపల ఉంటాయి. లోపల ఉన్నటువంటి పార్ట్స్ గురించి చదువుకోవడాన్ని స్పాంక్నాలజీ అంటారు. ఏమంటారమ్మా? స్పాంక్నాలజీ. లోపల ఉన్న పార్ట్స్ స్టమక్ అయిపోయింది. ఇవ్వండి స్మాల్ ఇంటెస్టైన్, ఇదంతా లార్జ్ ఇంటెస్టైన్. మోషన్ పొద్దున్నే లేవగానే మనకంటే ముందు లేచేది ఎవరు? మోషన్. అంతే కదా. పొద్దున్న మనం లేవగానే ఫస్ట్ చేసే పని బాత్రూమ్కి వెళ్తాం. ఆ బాత్రూమ్కి వెళ్ళడానికి కావాల్సినటువంటి ముడి పదార్థం అమృతం అంతా ఇందులో ఉంటుంది అనమాట. ఆ బాత్రూమ్ కావాల్సినటువంటి వేస్ట్ మెటీరియల్స్ అన్ని లార్జ్ ఇంటెస్టైన్లో ఉంటాయి. మరి మన ఫుడ్ తీసుకోవచ్చిన గ్లూకోజ్ అంతా కూడా స్మాల్ ఇంటెస్టైన్లో ఉంటాయి. అర్థమైందా? సో ఇది కూడా బయట తీసేస్తున్నాం. మరి ఇది కూడా బయట తీసేస్తే లోపల ఎవడన్నా అటు ఒకటి ఇటు ఒకటి ఇద్దరు రెండు ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్ లా ఉంటాడు. ఎవడు? Right kidney, left kidney, right kidney, left kidney. వీళ్ళిద్దరూ ఏం చేస్తారు తెలుసా? వాటర్ ని బ్లడ్ ని ఫిల్టర్ చేస్తారు. ఫిల్టర్ చేసి వాటర్ లో వేస్ట్ అంతా ఎవరు? యూరిన్. ఆ యూరిన్ వచ్చి ఎంత సంచిలో స్టోర్ అవుతుంది నీట్ గా బుజ్జిగా. ఇగోండి ఇక్కడ అనమాట. ఈ సంచిలో యూరిన్ నీట్ గా వచ్చి డ్రాపు డ్రాపు డ్రాపు, కిడ్నీ నుంచి ఇటొక డ్రాపు ఇటొక డ్రాపు ఇటొక డ్రాపు ఇటొక డ్రాపు పడతా ఉంటాయి. ఈ సంచి నిండిపోయిన తర్వాత అప్పుడు సార్ ఇక్కడ, సార్ టాయిలెట్ సార్, మీరు ఇప్పుడు స్టైల్ గా వాష్రూమ్ సార్. మేము అలా కాదు, చిన్నప్పుడు చేతులు కట్టేసి సార్ కొంచెం టాయిలెట్ సార్ అడిగారు చిన్నప్పుడు అనమాట. అర్థమైందా? సో ఎందుకు కారణం టాయిలెట్ కంటే కారణం ఏంటంటే యూరినరీ బ్లాడర్ నిండిపోతుంది, ఈ సంచి నిండిపోద్ది. సంచి నిండిపోయిన వెంటనే రేయ్ నొప్పి వస్తుంది చెయ్యి కింద పెట్టేయమని చెప్పి. అమ్మ మారండి ఇద్దరు పట్టుకోరు, అమ్మ ఆడపిల్లలు పట్టుకో. సో నాన్న రే ఇంపార్టెంట్ బిట్ వినండి రా. రే యూరినరీ బ్లాడర్ నిండిపోయిన వెంటనే అమ్మా, యూరినరీ బ్లాడర్ నిండిపోయిన వెంటనే సిగ్నల్స్ పెడతా బ్రెయిన్కి. ఎవరికి బ్రెయిన్ అంటే ఇగోండి ఇక్కడ ఉంది కదా బ్రెయిన్, బ్రెయిన్ మెసేజ్ పెడతా ఏమని? అక్క తినాలి. బ్రెయిన్ మెసేజ్, అక్క నిండిపోయింది ఆల్రెడీ సంచి, అర్జెంట్గా ఇది ఖాళీ చేయాలి, నువ్వు ఏదో ఒకటి చేయొచ్చు కదా అని చెప్పి బ్రెయిన్ ఓ my God సంచి గాడ్ గ్రేట్ అని చెప్పి వీడికి మెసేజ్ పెడతా, ఎవరే స్వామి బాత్రూమ్ పోరా అని చెప్పి. అర్థమైందా? యూరినరీ బ్లాడర్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళాడు ఎవరు అనుకున్నారు? నర్వ్స్. ఏయ్ నర్వ్స్, వెయిన్స్ రక్తం తీసుకెళ్తాయి నర్వ్స్.
పడుకున్నావా?
ఏ నర్వ్స్? స్ట్రెచ్ నర్వ్స్ అంటారు. ఏమంటారమ్మా? ఓకే, ఈ అమ్మాయికి క్లాస్కి సంబంధమే లేదు, అమ్మాయికి బ్రెయిన్ పని చేయట్లేదు. అర్థమైందా? సో స్ట్రెచ్ నర్వ్స్ అంటే ఇన్ఫర్మేషన్ తీసుకుపోతూ ఉంటాయి. ఈ విధంగా బాడీలో వర్క్ అంతా మనం. అందుకే ఇప్పుడు మనం చెప్పుకోబోయే పాఠం ఏంటంటే లైఫ్ ప్రాసెసెస్. అంటే ఏంటంటే ఈ సిస్టమ్స్ అన్నిటి గురించి చెప్పిన తర్వాత ఇవి ఎలా పనిచేస్తాయి దాన్ని అంతటిని తెలుసుకోవడానికి ఉపయోగపడేది లైఫ్ ప్రాసెస్. అందులో ఈ సిస్టమ్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా. ఓకేనా? ఆపినా?